రియల్ ఎస్టేట్ అంటే ఒక నిజమైన స్థిరమైన ఆస్తి. సో నిజమైన స్థిరమైన ఆస్తి కొనేటప్పుడు చాలామంది వాళ్ళ లైఫ్ మొత్తంలో ఒక డ్రీమ్ ఏముంటుందంటే, నాకంటూ ఒక సొంతిల్లు ఉండాలి, లేదా ఆల్రెడీ ఒక సొంతిల్లు ఉంది, ఇంకేదైనా సెకండ్ ఇన్కమ్ సోర్స్ కోసం కానీ, లేదా మన దగ్గర ఉన్న డబ్బుని దాచిపెట్టి పిల్లల ఫ్యూచర్ కోసం, సెక్యూరిటీ పర్పస్ కోసం వాళ్ళకి ఏదైనా సేవ్ చేసి పెట్టాలి అనుకున్న ఆలోచనతోనే ఎక్కువ మంది ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. సో ఈ ఇన్వెస్ట్మెంట్లో కూడా ఏంటంటే, రియల్ ఎస్టేట్లోకి వచ్చేసరికి చాలామందికి ఒక భయం ఏముంటుందంటే, అంటే ఇవాళకి కూడా చాలామందిలో ఉన్న కామన్ భయం ఏంటంటే, రియల్ ఎస్టేట్లో ఎక్కడ మోసపోతారు, ఎక్కడ ఇబ్బందులు అవుతాయంటే లీగల్ విషయంలో చాలామంది ఇబ్బందులు పడతారు. సో మనం లీగల్గా ఫస్ట్ చెక్ చేసుకోవాలి. సో లీగల్గా చెక్ చేసుకోవాలంటే ఏంటంటే మనకి కొన్ని తెలిసి ఉండాలి, అన్నీ తెలవాల్సిన పని లేదు. మనకు తెలియకపోతే ఒక రియల్ ఎస్టేట్ ఎక్స్పర్ట్ కానీ, లేదా రియల్ ఎస్టేట్లో అనుభవం ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కానీ, తర్వాత అడ్వకేట్స్ కానీ, ఎవరైతే లాయర్స్ కానీ లీగల్గా సర్వీస్ ఇచ్చే వాళ్ళు ఉంటారో వాళ్ళ సపోర్ట్ తీసుకోవాలి. సో మనం ఫస్ట్ చూడాల్సింది ఏంటంటే ఇక్కడ లింక్ డాక్యుమెంట్ అనేది క్లియర్ ఉందా లేదా, అది అగ్రికల్చర్ ల్యాండ్ కావచ్చు, లేదా ఓపెన్ ప్లాట్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. ఫస్ట్ మనం చూడాల్సింది లింక్ డాక్యుమెంట్. లింక్ డాక్యుమెంట్ అంటే ఎన్ని చేతులు మారొచ్చింది, ప్రజెంట్ ఓనర్ ఎవరు, లాస్ట్ 5-6 మెంబర్స్ అంటే ఇంతకుముందు 10 సంవత్సరాల ముందు ఎవరి పేరు మీద ఉంది, 20 సంవత్సరాల ముందు ఎవరి పేరు మీద ఉంది, ఇదంతా ఒక లింక్ అనమాట. సో ఈ లింక్ అనేది ఎంత ఎక్కువ ఉంటే ప్రాపర్టీ అంత క్లియర్ ఉన్నట్టు. First link document. Second వచ్చేసి ఏంటంటే ఈసీ అంటారు, ఇన్కంబరెన్స్ సర్టిఫికేట్ అంటారు దీన్ని.
ఈజీ.
ఈ ఎన్కంబరెన్స్ సర్టిఫికేట్ ఏంటంటే ప్రజెంట్ ప్రాపర్టీ ఎవరి పేరు మీద ఉంది, లాస్ట్ డాక్యుమెంటేషన్ రిజిస్ట్రేషన్ ఎప్పుడైంది, సో ఓనర్ ఎవరు, సరౌండింగ్ బౌండరీస్ ఏమున్నాయి, దాంట్లో తెలిసిపోతుంది. దీని తర్వాత వచ్చేసి మనం ఏం చూడాలంటే ఇప్పుడున్న మార్కెట్ కండిషన్లో చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది, ఎక్కడైతే నాలాలు కానీ చెరువులు కానీ కుంటలు కానీ ఇవి ఉంటాయి కదా, వాటికి దూరం ఉండాలి. అంటే చాలామంది రియల్ ఎస్టేట్లో ఉన్న వాళ్ళకి ఈ వీటి గురించి ఐడియా ఉంది, కానీ ఇంతకుముందు ఇప్పుడు కొత్తగా ఏంటంటే అందరికి ఒక భయం పట్టింది హైడ్రా ఎఫెక్ట్తోని.
హైడ్రా ఎఫెక్ట్ అదే అడుగుదాం అనుకున్నా.
సో ఈ హైడ్రా వల్ల కూడా ఏంటంటే మనం ఇక్కడ చూడాల్సింది ఏంటంటే ఏవైతే ఎఫ్టిఎల్ బఫర్ జోన్స్ అని ఉంటాయి. ఎఫ్టిఎల్ అంటే ఏంటంటే ఫుల్ ట్యాంక్ లెవెల్. ఒక చెరువు ఉందనుకోండి, ఇక్కడ వర్షం ఎక్కువ వచ్చింది అనుకోండి, ఎంత నిండుతుంది ఇది, ఎంతవరకు కవర్ అవుతుంది అన్నది ఇదంతా కూడా మనకి ఎఫ్టిఎల్ లెవెల్స్. ఆ తర్వాత ఏంటంటే ఇంత ప్లేస్ వదిలిన తర్వాత ఎక్కడి నుంచి మనం కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు లేదా డెవలప్మెంట్ చేసుకోవచ్చు అంటే ఇది అయిపోయిన తర్వాత ఎఫ్టిఎల్ లెవెల్ అయిన తర్వాత మళ్ళీ అగైన్ బఫర్ జోన్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు సింపుల్ చెప్పాలంటే కొన్ని రోడ్లు వెళ్ళడానికి కానీ కొంచెం ఏరియా ఉంటుంది. ఈ రోడ్ వెళ్ళే ఏరియా ఏదైతే ఉందో ఇదంతా బఫర్ జోన్ అనుకోవచ్చు, లేదా రోడ్ నుంచి ఇంకొంచెం ఏరియా ఉంటుంది. అది 30 మీటర్స్ కావచ్చు, ఏరియాని బట్టి 50 మీటర్స్ కావచ్చు, 100 మీటర్స్ కావచ్చు. సో ఈ ఏరియా అంతా కూడా ఏంటంటే మనకి buffer zone. So buffer zone అంటే ఏంటంటే ఈ ఎఫ్టిఎల్ జోన్ అయిపోయిన తర్వాత వచ్చేది బఫర్ జోన్. ఇక్కడెక్కడ కూడా కన్స్ట్రక్షన్ చేయొద్దు. ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే మనం నెక్స్ట్ చూడాల్సింది ఏంటంటే హెచ్ఎండిఏ అప్రూవ్డ్ అయితే హెచ్ఎండిఏ అప్రూవల్స్ ఉన్నాయా లేదా అన్న చూడాలి. లేదా జిహెచ్ఎంసీ, ఇప్పుడు హైదరాబాద్ లోపల ఉందనుకోండి, జిహెచ్ఎంసీ పర్మిషన్స్ ఉన్నాయా లేదా అన్న చూడాలి.
హైడ్రా వాళ్ళకి కూడా హెచ్ఎండిఏ పర్మిషన్ ఇచ్చింది కదా సార్, ఎందుకు మరి ఇచ్చేసారు?
అంటే గతంలో ఏముండే అంటే ఇప్పుడున్నంత సిస్టమ్ కావచ్చు, ఇప్పుడున్నంత క్లియర్ కట్గా ఇంత టెక్నాలజీ లేకపోవడం, సో అవేర్నెస్ లేకపోవడం, జనాలు ఏంటంటే కొన్నారు. కానీ ఇలా గవర్నమెంట్ ఏంటంటే వాటి గురించి క్లియర్గా గైడ్లైన్స్ తేకుండానే ఇల్లు కూల్చేయడంతో ఏమైందంటే జనాలకు ఒక భయం పుట్టింది. కానీ మళ్ళీ ఇప్పుడు రీసెంట్గా మనం గవర్నమెంట్ కొత్త అనౌన్స్మెంట్ ఏం చేసిందంటే ఎక్కడైతే జిహెచ్ఎంసీ కానీ, డిటిసిపి కానీ, హెచ్ఎండిఏ కానీ అప్రూవ్డ్ ఉన్న లేఅవుట్లు కానీ అప్రూవ్డ్ ఉన్న కన్స్ట్రక్షన్ జోలికి మేము పోము.
ఓకే.
సో వాటికి తప్ప ఏవైతే అనాథరైజ్డ్, చాలామంది ఏం చేశారంటే గతంలో ఏవైతే నాలాలకి, చెరువులకి, కుంటల దగ్గర, లేదా ఇక్కడ పెద్ద వర్షం వచ్చినా ఇక్కడ ఏం ఆగేది లేదు, లేదా ఇక్కడ ఎవ్వరు ఉండట్లేదు కదా అని కొందరు ఏం చేశారంటే అక్కడ ఇల్లు కట్టుకోవడం స్టార్ట్ చేస్తారు. అంటే చాలామందికి ఒక భ్రమ ఏముంటుందంటే గతంలో జరిగినాయి ఇట్లా, సో నేను కూడా ఎక్స్పీరియన్స్ చేసినా చెప్తున్నా మీకు. సో చాలామంది ఏమనుకున్నారంటే ఈ ఏరియా అంతా కూడా ఇక్కడ ఎవ్వరు లేరు కదా, లేదా చిన్న పాండే ఉంది కదా, లేదా చిన్న కుంటనే ఉంది కదా, దాని పక్కన మంచి ల్యాండ్ ఉందనుకోండి, కబ్జా చేసి ఇల్లు కట్టేస్తే ఎవరు కూలగొట్టరు అన్న ఒక ఫీలింగ్తోని చాలామంది కట్టుకున్నారు.
ఓకే.
సో దానివల్ల ఏమవుతుంది, గవర్నమెంట్ ఇల్లు కూల్చిన తర్వాత అక్కడ పెద్ద ప్రాబ్లం లేదు అనుకుంటే ఏం చేస్తుంది అంటే కరెంట్ బిల్లు, వాటర్ బిల్లు ఇవన్నీ ఇచ్చేస్తుంది. సో అట్లా ఇచ్చింది గవర్నమెంట్ గతంలో, అంటే వేరే వేరే అప్పటి టైంలో ఇచ్చారు. సో గతం నుంచి వచ్చినా అట్లనే ఉన్నాయి, ఇంకా చేంజెస్ ఏం రాలేవు. సో అప్పుడు ఏమైందంటే వాళ్ళు దాన్ని డబ్బులు ఇచ్చి రెగ్యులరైజ్ చేసుకున్న వాళ్ళు కొందరు ఉన్నారు, కొందరు ఏంటంటే అది ఎప్పటికైనా రిస్క్ అన్నట్టే ఉన్నారు. కానీ ఉన్న రోజుల్లో మనది కదా అన్నట్టు చాలామంది వాడుకున్నారు. సో అట్లా ఉంటే ఏమవుతుందంటే ఎప్పటికైనా అది ప్రాబ్లమే. కాబట్టి మనం ఎప్పుడైనా సరే కానీ ఎఫ్టీఎల్ జోన్లో కానీ, బఫర్ జోన్లో కానీ, తర్వాత వచ్చేసి ఏంటంటే మనకి కొన్ని కంటోన్మెంట్ ఏరియాస్ ఉంటాయి. అంటే మనకి ఇప్పుడు ఆర్మీ ఏరియాస్ కావచ్చు, ఇట్లాంటి వాటికి దూరం ఉండాలి. దీని తర్వాత హై టెన్షన్ వైర్స్, ఇప్పటి వరకు ఎవరు మాట్లాడరు దీని గురించి.
అవునవును, మాట్లాడలేదు.
పెద్ద పెద్ద హై టెన్షన్ వైర్లు ఉంటాయి కదా, దానికి దగ్గరలో కూడా బఫర్ జోన్స్ ఉంటాయి.
ఓకే.
సో బఫర్ జోనింగ్ అంటే దాని నుంచి డిస్టెన్స్ ఉంటుంది, మినిమం 30 మీటర్స్ ఉండాలి. ఇప్పుడు మన మాదాపూర్ 100 ఫీట్ రోడ్ చూడండి, పైనుంచి హై టెన్షన్ వైర్ ఉంటుంది, కింద మొత్తం గ్రీనరీ ఏరియా ఉంటుంది.
అవును సార్. అవును.
సో అట్లా హై టెన్షన్ వైర్ ఉన్నప్పుడు కిందంతా గ్రీనరీ వదిలేయాలి, లేదా దాని నుంచి ఒక 30 మీటర్స్ వదిలిన తర్వాతనే కట్టుకోవాలని రూల్ ఉంటుంది.
ఓకే.
కాబట్టి మనం ఎక్కడ కొన్నా కూడా డిటిసిపి కానీ, హెచ్ఎండిఏ కానీ, జిహెచ్ఎంసి కానీ అప్రూవల్స్ ఉన్నాయా లేదా చూడాలి, రెరా అప్రూవ్డ్ ఉందా లేదా చూసుకోవాలి.
రెరా.
ఒక్కసారి రెరా అప్రూవ్డ్ ఉందంటే రియల్ ఎస్టేట్ రెగ్యులేటరీ అథారిటీ అంటారు దీన్ని. సో రెరా అప్రూవ్డ్ ఉంది అంటే కనుక మనకు ఫ్యూచర్లో పెద్ద ప్రాబ్లమ్స్ ఏముండవు.
అది ఎక్కడ తీసుకోవాలి సార్?
ఎందుకంటే ఇదంతా కూడా మనం తీసుకోవాల్సిన పని లేదు. కొత్త వెంచర్లలో మనం కొనేటప్పుడు ఆల్రెడీ వెంచర్ వాళ్ళే పర్మిషన్స్ తీసుకుంటారు.
ఓకే. ఓకే.
ఈ హైడ్రా ఎవరిని కూల్చేస్తుంది మేజర్గా అంటే ఏవైతే అనాథరైజ్డ్ అంటే జీపీ లేఅవుట్స్ అంటారు కొన్ని. సో జీపీ లేఅవుట్లు కూడా కొన్ని ఆథరైజ్డ్ ఉంటాయి మళ్ళీ, అంటే గ్రామ పంచాయతీ ఉన్నప్పటికీ దానికి మనం నాలా కన్వర్షన్ చేసిన తర్వాత కొన్ని ఉంటాయి.
అవును. అవును.
కొన్ని ఏముంటాయి అంటే ఏవైతే ఇప్పుడు గవర్నమెంట్ ల్యాండ్లు కానీ, లేదా ఏవైతే ఖాళీగా ఉన్నాయి కబ్జా చేసినవి ఉంటాయో, ఎక్కడైతే కట్టుకోవద్దని రూల్స్ రెగ్యులేషన్స్ ఉంటాయో అలాంటి ఏరియాలో కట్టుకున్న వాళ్ళు ఎక్కడైతే ఆక్రమించి కట్టుకున్నారో వాళ్ళకి మాత్రమే ఎఫెక్ట్ తప్ప అందరికి ఎఫెక్ట్ కాదు.
అవును. అవును.
కాబట్టి ఎప్పుడు మనం ప్రాపర్టీ కొన్నా ఒక రియల్ ఎస్టేట్ ఎక్స్పర్ట్ సలహాలు తీసుకోవాలి.
ఒక ఎక్స్పర్ట్ సలహాలు తీసుకుంటే మనకి ఏమవుతుందంటే టైం, మనీ, ఎనర్జీ ఈ మూడు సేవ్ అవుతాయి. లేకపోతే ఏమవుతుందంటే అన్నీ మనమే తెలుసుకోవాలి, వాళ్ళకి 1% 2% కమిషన్ మనం ఎందుకు ఇవ్వాలి, లేదా వాళ్ళకి ఏదో మినిమం ఫీజు ఉంటుంది అది మనం ఎందుకు పే చేయాలనుకుంటే, మనం ఇప్పుడు చాలామంది ఏం మిస్టేక్ చేస్తారంటే ఒక ఆవుని కానీ బర్రెని కానీ కొంటారు. అది 80,000 1,00,000 రూపాయలు పెట్టడానికి బాధ అనిపించదు, కానీ దాన్ని కట్టడానికి తాడు ఉంటుంది చూడు, ఆ తాడు కొనికి చాలామంది బాధపడతారు.
అవును.
తాడు గురించి ఆలోచించేది ఎప్పుడైనా మనం కొనేది ఏంది, ఒక బర్రెనో ఒక ఆవునో కొంటున్నాం కదా ఎగ్జాంపుల్ చెప్పాలంటే. సో అది ఇంపార్టెంట్, మనకు పాలిచ్చేది అది, దాని నుంచి మనకి ఇన్కమ్ వస్తుంది, అది మనకు ఇంపార్టెంట్. కానీ తాడు కాదు కదా. కానీ చాలామంది ఏం చేస్తారంటే కొందరు, అందరు కాదు, ఒక 5% పీపుల్ ఉంటారు, ఆ తాడు గురించి ఆలోచిస్తారు వాళ్ళు. ఆ తాడు ఫీజే రియల్ ఎస్టేట్ ఎక్స్పర్ట్ ఫీజు అనుకోవాలి మీరు.
బర్రెని
ఎందుకంటే ఆ తాడు ఉంటేనే అది స్ట్రాంగ్గా మనం కట్టుకోగలుగుతాం, ఎక్కడైనా తీసుకెళ్ళగలుగుతాం.
బర్రెని కొని పైగా.
సో ఒక రియల్ ఎస్టేట్ ఎక్స్పర్ట్ ఉంటే మీకు లీగల్ నాలెడ్జ్ అంతా ఆయన చూసుకుంటాడు, మీకు సంబంధం లేదు. తర్వాత వచ్చేసింది మీకు ఫ్యూచర్లో కొనాలన్నా అమ్మాలన్నా ఈయన దగ్గరుండి హెల్ప్ చేస్తారు. ఇవన్నీ ఉంటాయి. మీరు ఇవన్నీ ఎక్స్పర్ట్లు కానీ ఎవరైనా సలహాలు తీసుకోకుండా, ఎవరైనా సపోర్ట్ తీసుకోకుండా మీరు డైరెక్ట్ వెళ్తే, ఇంపార్టెంట్ పాయింట్ చెప్తున్నా ఇక్కడ, అక్కడున్న లొసుగులు మీకు ఎవరు చెప్పడు. నేను మంచోని నేను మంచోని అని చెప్తారు, మా ప్రాజెక్ట్ మంచిది, నా దగ్గర కొను, మా దగ్గర కొను, మా దగ్గర కొను అంటారు. కానీ అక్కడున్న ప్రాబ్లం ఎవరికి తెలుస్తుంది, గ్రౌండ్ రియాలిటీ ఎవరికి తెలుస్తుంది, మీకు తెలియదు కదా. సో ఆ రియల్ ఎస్టేట్ ఏరియాలో అక్కడ గ్రౌండ్ వర్క్ ఎవరైతే చేస్తున్నారో, ఎవరైతే అక్కడ మనకి ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్నారో, వందల ట్రాన్సాక్షన్ చేసిన వాళ్ళు ఉంటారో వాళ్ళ సలహాలు తీసుకోవాలి. ఇది అన్నిటికంటే ఇంపార్టెంట్ పాయింట్. ఇది తెలియకపోతే ఏమవుతుందంటే మనకి ఏదో ఆఫర్లు వస్తుందనో, బ్రోచర్లు రంగురంగుల జెండాలు ఉండగానే, రంగురంగుల మనకి అది అడ్వర్టైజ్మెంట్ 3D images ఉండగానే తొందరపడి పోయినాం అనుకోండి, దాంట్లో లాసెస్, దాంట్లో వచ్చేసి ఇబ్బందులు ఇలాంటివి ఉంటాయి. కాబట్టి ఎప్పుడు ప్రాపర్టీ కొన్నా ఒక రియల్ ఎస్టేట్ ఎక్స్పర్ట్ సలహా ఖచ్చితంగా తీసుకోవాల్సిందే.